సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియో వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఈ వీడియోలో వచ్చేసి రానున్న రోజుల్లో వచ్చే బలమైన అల్పపీడనం, ఆ బలమైన అల్పపీడనం వచ్చేసి ఏ విధంగా మనకు వాయుగుండంగా మారుతుంది, ఆ వాయుగుండం వలన ఏ ఏ ప్రాంతాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు లేదా తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయా అన్న దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. ఈ వీడియోని మీ అందరి ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన అంశాలని మీ అందరికీ నేను చెప్పదలుచుకుంటున్నానండి. ఒకసారి మనము వాతావరణ అప్డేట్ని మనం గమనించినామంటే ఇక్కడ బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎలాంటి అల్పపీడనం అనేది లేదు. కానీ ప్రస్తుతానికైతే బలంగా మనకు వర్షాలు అనేవి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి, అలానే ఏమంటే telangana రాష్ట్రంలో కూడా మనకు ఏర్పడుతూ మెల్లగా మనకేమవుతుందంటే కోస్తాంధ్ర వైపుగా ఈ వర్షాలు అనేవి దూసుకొస్తున్నాయి. నిన్న మనం తీసుకుంటే కోస్తాంధ్రలో మనకు ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఏమంటే విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసింది. కొన్ని ప్రాంతాల్లో అయితే 151 మిల్లీమీటర్లు, ముఖ్యంగా మచిలీపట్నంలో నిన్న 151 మిల్లీమీటర్ల అత్యధిక మనకు వర్షపాతం అనేది నమోదవడం జరిగింది. ఇలాంటి సేమ్ ప్యాటర్నే వచ్చేసి రానున్న 2-3 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ఆ తర్వాత నుంచి telangana రాష్ట్రంలో విస్తారంగా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు కూడా మనకు telangana రాష్ట్రంలో ఉండే అవకాశాలు అయితే మనకు 100% కనిపిస్తుందండి. నెక్స్ట్ స్లైడ్ లో వచ్చేసి ఏమంటే మనము రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనం, ఆ అల్పపీడనం మనకు వాయుగుండంగా ఏ విధంగా మారుతుంది అన్న దాని గురించి మనం చూస్తామండి. ఇక్కడ చూసినామంటే ఒక అల్పపీడన ప్రాంతం వచ్చేసి మనకు జూలై 15వ తారీఖున అంటే 15th అంటే ఎల్లుండి మనకేమవుతుందంటే ఒక బలమైన అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనాన్ని అతుక్కొని మనకేమంటే మాన్సూన్ ట్రఫ్ అనేది ఇక్కడ చూసినామంటే ఇది అల్పపీడన ప్రాంతం. ఈ అల్పపీడన ప్రాంతాన్ని అతుక్కొని మనకు ఒక బలమైన మాన్సూన్ ట్రఫ్ అనేది ఏర్పడుతుంది. ఈ మాన్సూన్ ట్రఫ్ అనేది ఏర్పడడం వలన మనకేమవుతుందంటే telangana అలానే ఆంధ్రప్రదేశ్లో మనకు విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాన్సూన్ ట్రఫ్ ఏ ప్రాంతంలో అయితే ఉందో, ఏ ప్రాంతం మీద అయితే కూర్చొని ఉందో ఆ ప్రాంతం మీద అయితే మాత్రం వర్షాలు అనేవి చాలా విస్తారంగా చాలా భారీగా ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసినామంటే అందరూ చెప్పగలుగుతారు, ఉత్తర telangana జిల్లాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలానే ఉత్తరాంధ్ర జిల్లాల్లోని కొండ ప్రాంతాల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్లు మనం బాగా గమనిస్తున్నాం. దీని వలన ఏమవుతుందంటే గోదావరి నదిలో మనకు వరద పోటెత్తే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బాగా స్పష్టంగా మనకు ఈ అల్పపీడనం వచ్చేసి బలపడి ఒక బలహీనమైన వాయుగుండంగా మారి ఆ బలహీనమైన వాయుగుండం అనుసరించి ఉన్న ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతాన్ని మనం ఇక్కడ స్పష్టంగా చూస్తున్నాం. దాని వలన రానున్న రోజుల్లో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయన్న సంకేతాలు కూడా మనము దీనిలో మనం స్పష్టంగా గమనిస్తున్నామండి. అలానే మనము ఒక్కసారి రానున్న రోజుల్లో వచ్చేసి ఒక 10 రోజుల వరకు, అంటే ఒక 10 రోజులు కూడా కాకపోయినా అప్ టు మనం 18వ తారీఖున, జూలై 18వ తారీఖున వరకు ఏ ఏ ప్రాంతాల్లో మనం వర్షాలు చూసే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి ఒక్కసారి మనం గమనిస్తే ఇక్కడ మనకు ఉత్తర telangana జిల్లాలు అంటే ఇక్కడ చూసినామంటే ఆదిలాబాద్ జిల్లా, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా ఏమంటే మనకు జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏమంటే కరీంనగర్, దాంతోపాటుగా warangal అర్బన్, warangal రూరల్, హనుమకొండ, దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మనకేమంటే ములుగు, అలానే ఏమంటే మనకు మహబూబాబాద్ జిల్లాతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు. అది కూడా ఏంటంటే ఛత్తీస్గఢ్ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, భద్రాచలం ప్రాంతం కావచ్చు, అలానే ఏమంటే మనకు ఉత్తర ఈశాన్య telangana ప్రాంతంలో కావచ్చు, విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్లలో తీవ్రమైన వర్షాలు కూడా ఉండే అవకాశాలు మనకు జూలై 15 తారీఖున తర్వాత నుంచి మనకు కనిపిస్తున్నాయి. సో జూలై 15వ తారీఖున వరకు telangana లో సాధారణంగా మనకి ఏ విధంగా వర్షాలు ఉంటాయో అలాంటి వర్షాలే ఉంటుంది. జూలై 15 నుంచి 17 మధ్యలో మనకేమంటే ఒక స్పెల్ ఆఫ్ విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు telangana ప్రాంతంలో కనిపిస్తుంది. అలానే కొంచెం కిందికి వచ్చినామంటే మనము hyderabad చూడగలుగుతున్నాము, అలానే ఏంటంటే మనకు vijayawada ను చూడగలుగుతున్నాం, guntur చూడగలుగుతున్నాం. ఈ ప్రాంతాలన్నీ తీసుకుంటే మనకు కొన్ని చోట్లలో మనకు భారీ వర్షాలు ఉంటుంది, కొన్ని చోట్లలో మనకు మోస్తరు వర్షాలు ఉంటుంది, కొన్ని చోట్లలో మనకు తేలికపాటి వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక్కసారి మనము vijayawada ప్రాంతం కానీ, ఉభయ గోదావరి జిల్లాలు కానీ, లేకపోతే మనకు కోనసీమ జిల్లాతో పాటుగా పశ్చిమ గోదావరి జిల్లాలు ఒక్కసారి మనం గమనిస్తే భారీ వర్షాలు పడేదానికి సంకేతాలు అనేవి బాగా కనిపిస్తున్నాయి. అలానే hyderabad ప్రాంతం తీసుకుంటే మనకు మోస్తరు నుంచి కొన్ని ప్రాంతాల్లోకి భారీ వర్షాలు వచ్చే అవకాశాలు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో రానున్న 3-4 రోజుల లోపలనే మనకు కనిపిస్తుంది. అంటే 18వ తారీఖున లోపలనే మనకు ఈ వర్షాలు అనేవి ఏ విధంగా ఉంటుంది, hyderabad కావచ్చు, vijayawada కావచ్చు, guntur కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, అంటే ఉమ్మడి గోదావరి జిల్లాలు అన్ని ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుందన్న దాని గురించి స్పష్టంగా గమనిస్తున్నామండి. అలానే కాస్తంత మనం ఉత్తరాంధ్ర జిల్లాల వైపుగా వెళ్తే, ఒకటి కాకినాడ పైన ఉన్న ప్రాంతాలకు వెళ్తే కాకినాడ కావచ్చు, కాకినాడ పైన ఉన్న ప్రాంతాలు అంటే మనకు అనకాపల్లి, విశాఖపట్నం కావచ్చు, అలానే ఏమంటే మనకు శ్రీకాకుళం జిల్లా కావచ్చు, దాంతోపాటుగా ఏమంటే పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కాస్తంత తూర్పు భాగాలు కావచ్చు, మనకు వర్షాలు అనేవి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. సోమవారం కావచ్చు, మంగళవారం కావచ్చు, ఈ రెండు రోజుల్లో మనము వైజాగ్తో పాటు వైజాగ్ పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రాంతాలైన విజయనగరం, శ్రీకాకుళం, అలానే ఏమంటే పార్వతీపురం మన్యం, అనకాపల్లి, అలానే తుని ప్రాంతాల్లో మనం ఏమంటే మోస్తరు నుంచి కాస్తంత భారీ వర్షాలు చూసే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అల్పపీడనం మన వైపున అంటే ఆంధ్ర telangana వైపున నేను వస్తాను అంటూ కింద దిగి వస్తుంది కాబట్టి వర్షాలు అనేవి ఆ విధంగా మనకు పెరిగే అవకాశాలు కూడా ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. ఇంకాస్త కిందకి వచ్చామంటే ఒకటేంటంటే మనకు ఇంతవరకు ఏమంటే ఆంధ్రాలో మధ్య భాగానికి వచ్చాము, telangana లో మధ్య భాగానికి వచ్చాము, ఇప్పుడు దక్షిణ భాగాలకు వెళ్తాం. ఒకటి మన మహబూబ్ నగర్ కావచ్చు, లేకపోతే మనకు జోగులాంబ గద్వాల జిల్లా కావచ్చు, వనపర్తి కావచ్చు, దాంతోపాటుగా నారాయణపేట జిల్లా కావచ్చు, అలానే ఏమంటే మనకు నాగర్ కర్నూలు జిల్లాతో పాటుగా సూర్యాపేట, దాంతోపాటుగా నల్గొండ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు కూడా మనకు దక్షిణ telangana జిల్లాలో కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో వచ్చేసరికి కర్నూలు, నంద్యాల జిల్లాల్లోనే అత్యధిక వర్షపాతం ఉండే అవకాశాలు, అంటే మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు అయితే రానున్న 5-6 రోజుల వరకు మనకు కనిపిస్తుంది. రానున్న 5-6 డేస్ వరకు ఇలాంటి ప్రభావం ఉండే, అంటే ప్రతిరోజు మనకు మధ్యాహ్న సమయం నుంచి రాత్రి సమయం మధ్యలో మనకు కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో చెదురుముదురుగా మనకు వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కురుస్తుంది, కొన్ని ప్రాంతాల్లో కురవు. ఈ విధంగా మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కర్నూలు, నంద్యాలలో కనిపిస్తుంది. పల్నాడు కావచ్చు, లేకపోతే guntur కావచ్చు, బాపట్ల జిల్లా కావచ్చు, ఉత్తర ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి వర్షాలు ఉంటుందే మాత్రం భారీ వర్షాలకి సూచన అనేది ప్రకాశం జిల్లాలో కనిపించడం లేదు. చాలా మందికి డౌట్ ఏమంటే ప్రకాశం జిల్లాలో వర్షాలు పడతాయి అని నేను గతంలో చెప్పానని చెప్తున్నారు. ప్రకాశం జిల్లాలో మాత్రం తీసుకుంటే ప్రకాశం జిల్లా is a drought area. అంటే ఈ ఋతుపవనాల సీజన్లో ప్రకాశం జిల్లాలో పడాల్సిన టైం వచ్చేసి ఇది కాదు, సెప్టెంబర్ అక్టోబర్ టైంలోనే జనరల్గా ప్రకాశం జిల్లాలో పడుతుంది. ఇప్పుడు జూలైలోనే మనకు వర్షాలు ఉండాలా అంటే అది చాలా రేర్. ఏదో 2020 కావచ్చు, 2021లో పడ్డాయి, కానీ ఆ తర్వాత నుంచి ఒక్కసారి మనం ట్రెండ్ చూస్తే ఎప్పుడు మనకు ప్రకాశం జిల్లాలో ఒక పాజిటివ్ నోట్లో జూన్ జూలై కానీ ఉండే సూచనలు అనేది మనకు ఎప్పుడు కనిపించలేదండి. అలానే మనము వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, అలానే ఏమంటే చిత్తూరు, తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా మనకేమంటే దక్షిణ ప్రకాశం జిల్లా, అనంతపురము, సత్యసాయి జిల్లాల్లో చెదురుముదురుగానే సాయంకాలం లేదా రాత్రి సమయాలలో రానున్న 5-6 రోజుల వరకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఒక్కసారి మనం ఏమంటే మొత్తం తెలుగు రాష్ట్రాలు తీసుకుంటే ములుగు ప్రాంతము, గోదావరి ప్రభావిత ప్రాంతాలు, telangana లో ఉన్న గోదావరి ప్రభావిత ప్రాంతాలు, మీకు ఎక్కడైతే telangana లో గోదావరి కనిపిస్తుందో ఆ ప్రాంతాలన్నింటిలో మనకు భారీ వర్షాలు ఉంటుంది. అదే గోదావరి ఆంధ్రాలో ఏ ప్రాంతాలు అయితే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా మనకు భారీ వర్షాలు ఉండే అవకాశాలు. సో గోదావరి నది ఒక ఏమంటే ఒక ఇండికేషన్ లాగా ఏ ప్రాంతంలో అయితే గోదావరి ఉంటుందో ఆ ప్రాంతంలో రానున్న 5-6 రోజుల్లో మంచి వర్షాలు ఉంటుంది. ఏ ప్రాంతంలో అయితే గోదావరి నది లేదో ఆ ప్రాంతంలో అయితే మోస్తరు వర్షాలు ఉంటుంది, లేదా తేలికపాటి వర్షాలు ఉంటుంది, లేదా వర్షమే ఉండదు. సో ఇలాంటి ప్రభావం అనేది రానున్న రోజుల్లో చూసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఓవరాల్గా ఒక పిక్చర్ చూద్దాము. అత్యధికంగా మనం తీసుకుంటే ఇక్కడ ఈ నీలి రంగు అంటే బాగా డీప్ నీలి రంగు చూసినామంటే ఇక్కడ బాగా భయంకరంగా చూపిస్తున్నారు. అంటే ఇక్కడ చంద్రాపూర్ కానీ, ఆదిలాబాద్ కానీ, లేకపోతే నిజామాబాద్కి యువతల పక్కన ఉన్న ప్రాంతము, warangal కి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతము, భద్రాద్రి కొత్తగూడెం చాలా దగ్గరగా ఉన్న ప్రాంతము, అలానే ఏమంటే కొంచెం ఆంధ్రాలో కూడా వస్తుంది ఈ ప్రాంతం అనేది. ఈ ప్రాంతం తీసుకొని ఒక్కసారి మనం గమనించినామంటే ఈ ప్రాంతంలో మనకు 200 నుంచి 300 మిల్లీమీటర్లు అంటే దాదాపుగా మనకేమంటే 20 నుంచి 30 సెంటీమీటర్లు రానున్న 10 రోజుల మోతాదులో పడుతుంది. అంటే దాదాపుగా ఒక రోజుకి 2 అంటే 2 సెంటీమీటర్స్ అనేది మనకు పడుతుంది. సో ఇంత మోతాదులో మనకు వర్షాలు ఉంటుంది కాబట్టి ఇది telangana ప్రాంతానికి చాలా అత్యధిక వర్షపాతం కాబట్టి ఈ ప్రాంతం నుంచే మనకు వరద అనేది పుడుతుంది. గోదావరి నదిలో మనకు ఏ ప్రాంతం నుంచి వరద పుడుతుందంటే ఎక్కడో నాసిక్లో పుట్టదు మనకు వరద అనేది. వరద పుట్టాల్సిన ప్రాంతం వచ్చేసి ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాల నుంచి వరద అనేది ప్రారంభిస్తుంది. అలానే మనకు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్న దక్షిణ భాగంలో ఉన్న ప్రాంతం, ఆ భీమా నది ప్రవహించే ప్రాంతం, ఆ ప్రాంతంలో కూడా మనకు వర్షాలు సమృద్ధిగా పడుతుంది కాబట్టి రెండు నదులు అంటే రెండు పాయలుగా నది ఉంటుంది కాబట్టి రెండు పాయలుగా నది వచ్చి మనకు భద్రాచలంలో కలిసి పోలవరానికి వెళ్ళి అక్కడ నుంచి మనకు ధవళేశ్వరం మీదుగా బంగాళాఖాతంలో చేరుతుంది కాబట్టి ఈ రెండు ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉంటుంది కాబట్టి భీమా నది అంటే భీమా నది ఉప్పొంగుతుంది. అలానే మనకేమంటే మనకు ఆ telangana నుంచి వస్తున్న గోదావరి నది కూడా ఉప్పొంగుతుంది. కాళేశ్వరం రిజర్వాయర్లో కూడా నీళ్లు నిండుతుంది, నీళ్లు నిండి కిందకు వదులుతారు. సో దీనివల్ల వరద అనేది ఉంటుంది. కానీ ఏ స్థాయిలో ఉంటుందన్న దాని గురించి ఇప్పుడు మనం చూద్దామండి. ఏ స్థాయిలో వరద ఉంటుంది అంటే గోదావరి నదిలో మనకు ముఖ్యంగా ఏ ప్రాంతంలో అయితే ఎక్కువగా మనకు వర్షాలు పడతాయి అన్నది మనం చూసినాము. మనకు ఉత్తర ఈశాన్య telangana జిల్లాలు అంటే ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా, నిర్మల్ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాన్ని అనుసరిస్తూ మొదలవుతున్న గోదావరి నదిలో మనకు వరద ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఆ వరద ఉధృతి కాస్తంత తగ్గి మనకేమవుతుందంటే పోలవరంలోకి వచ్చి మనకు ఆంధ్రాలోకి ఎంటర్ అవుతుంది. సో 2022 లాగా మనకు వరదలు ఉంటాయా అంటే ఛాన్సే లేదు. ఎందుకంటే వర్షాలు వచ్చేసి 2022లో పడినంత మోతాదులో మనకు వర్షాలు అయితే 100% ఉండదు. కాబట్టి ఇంకొక అల్పపీడనం మనకైతే ఏమవుతుందంటే జూలై 19 నుంచి మరో అల్పపీడనం వస్తుంది. కానీ ఆ అల్పపీడనం ఏ వైపుగా వెళ్తుందన్న దాని గురించి ఇంకా మనకు క్లారిటీ లేదు. ఆ అల్పపీడనం పొరపాటున మన ఆంధ్ర వైపుగా వస్తే, పొరపాటున మన telangana వైపుగా వస్తే భారీ స్థాయిలో మనకైతే వరద అనేది ఉంటుంది. కానీ ప్రస్తుత వాతావరణ పరిస్థితి తీసుకుంటే అలా రానట్టు మనకు కనిపిస్తుంది. కానీ రానున్న వీడియోస్లో ఎందుకంటే ఏమంటే రేపు కూడా వీడియో తీస్తున్నాను కాబట్టి ఆ వీడియోలో కూడా కన్ఫర్మ్ చేస్తాను ఏ విధంగా మనకు వచ్చే అల్పపీడనం ఏ విధంగా వస్తుందన్న దాని గురించి. కాబట్టి ప్రస్తుతానికి మనం ఏం గుర్తించుకోవాలంటే రానున్న ఒక 18 వరకు, జూలై 18 వరకు గోదావరి నదిలో వరద వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. కానీ వరద అనేది ఎక్కువ స్థాయిలో ఉండే అవకాశాలు అయితే నాకైతే అస్సలు కనిపించడం లేదండి. అలానే కృష్ణానదిలో కూడా శ్రీశైలం రిజర్వాయర్లోకి నీళ్లు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఒకసారి మ్యాప్ చూసినామంటే కాస్తంత మనకు మహారాష్ట్ర ప్రాంతంలో కూడా వర్షాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసినామంటే మహారాష్ట్ర ప్రాంతంలో కూడా పలు భాగాల్లో వర్షాలు కనిపిస్తుంది. నాసిక్కి దగ్గర అంటే పరబాని కానీ, లేకపోతే సోలాపూర్ కానీ, గుల్బర్గా, బల్గాము, బళ్ళారి ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా కొంచెం వర్షాలు చూస్తున్నాం కాబట్టి కాస్తంత మనకు కృష్ణానదిలో కూడా ప్రవాహం ఉంటుంది. కానీ ఆశించిన స్థాయిలో కృష్ణానదిలో ఉండదు.
గోదావరి నదిలో మాత్రం కాస్తంత ప్రవాహం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఇదే అండి పూర్తి స్థాయి వాతావరణ సమాచారం. వచ్చే వీడియోలో వచ్చేసి Telangana లో 18 తర్వాత ఏ విధంగా ఉంటుందని దాని గురించి కవర్ చేస్తాను. రానున్న రోజుల్లో వచ్చే వర్షాలను కూడా కవర్ చేస్తాను. ఇంకా ఏమంటే మార్నింగ్ టైమ్స్లో వచ్చేసి లైవ్ అనేది ఉంటుంది. రానున్న ఒక ఏమంటే 10 రోజుల వరకు తెల్లవారుజామునేమో లైవ్, అలానే రాత్రి జామునేమో మనకి అంటే రాత్రిపూట మాత్రమేమో ఏమంటే ఇట్లాంటి వీడియోస్ ఇస్తాను. సో ఏమంటే నాకు నేను ఇప్పుడు బయట ట్రిప్లో ఉన్నాను కాబట్టి అందుబాటులో ఉన్న సమయాన్నే ఇవ్వగలుగుతున్నాను. సో ఏమంటే ప్రతి సమయంలో నేను ఉంటాను, వెదర్ మ్యాన్ ఉంటాడంటే నాకు కష్టంగానే ఉంది. సో డెఫినెట్గా నా వంతు నేను కృషి చేసి మీ అందరికీ వీడియోలు అందిస్తానండి. Thanks for watching this video.